कल शाम में ठीक है देख लेते हैं। हुआ लोड मारी पोती इतना पैसा मिलेगा भाई क्रो कोटलू कोटलू पड़ा बोत क्रोज वा वी आर गोइंग टू बी प्लेयर्स ऑफ दिस कंट्री मसक मसक चीकटी लो मल्ले వెల్కమ్ బ్యాక్ మిగతా త్వర వస్తా అని చెప్పింది ఏం చేస్తున్నారా ఇక్కడ వస్తా అని చెప్పింది వాస్కో అమ్మాయి విషయంలో నువ్వు చాలా నిన్నెప్పుడు ఇలా చూడలేదు ఆడదాంతో పెట్టుకుంటే సంకనాకి పోతావరా నీకు విషయం క్లారిటీ చెప్తా విను ఒక ని కలవడానికి ఇంక యానిమల్ వచ్చింది రెండు యానిమల్స్ టెంప్ట్ అవుతాయి అంతే దాని మించి మీరు సినీ లేదు అలా అయితే ఓకే

దొంగలు కాదు నీ ఫ్యాన్స్ అనుకుంటా ఎవడెవడికి ఫ్లైన్ కిసిసిస్తున్నావో నీకే తెలియట్లా ఇప్పుడు డైరెక్ట్ గా పెట్రడానికి వచ్చ అవునా ఆ హలో కస్టమ్స్ ఆఫీస్ yes so i have a secret information for you నుండి ఒక కార్గో షిప్ వస్తుంది కంటైనర్స్ అన్ని చెక్ చేయండి మీకు माल చేరుతుంది కబారే షిప్ టుడే ఇవిని సమ్సన్ కయా మై డాడ్

It's huge. अंधकियां ना पदरी गया। Road मीता हो ना निन्नो। This को cheap अनियो पैट्टा। तू मुझसे पैसे मांगता? हाँ। Twenty। इबु दड्टे। Idea चप्पू। Idea बोल।

యు ఆల్ మిస్ యూ రిజర్వ్ ఎందుకు వాడితో గొడవ పెట్టుకున్నావు నేను ఎక్కడ గొడవ పెట్టుకున్నా నేను డీలు పెట్టుకున్నాను గొడవ ఆడు గ్యాంగ్ నుండి బయటికి తోసేసారు మనల్ని ఇప్పుడు ఏం చేద్దాం కంపెనీ గొడవ ఫిట్ ఈ సో లంగ్ నువ్వే సి నేను యా సియో యా టేక్ కేర్ అల్ మిస్ యూ

ఇక్కడ వెళ్ళిపోతున్నాం అంట నెక్స్ట్ బస్ వెళ్తాం ఇప్పుడు ఒక గంటకి వెళ్ళిపోతుంది కదా వస్తావా లేక ఒక్క నిమిషం ఎక్స్క్యూజ్ ప్లీజ్ వాట్ యు వాంట్ నేను రాత్రిక్కడే ఉండి పొద్దున వచ్చేస్తా ఏమంటావు పని ఏమన్నా మాట్లాడాలా మాట్లాడే పని అండి రాత్రి ఉండి పొద్దునే వస్తా నువ్వు చాలా తేడా ఉన్నారా

ఓకే చెప్పు షిప్లో మనుషులు ఉన్నారా ఒక్కడే ఉన్నాడు కంటైనర్లు ఎన్ని బాక్సులు ఉన్నాయి చాలా ఉన్నాయి నీ ఒడి ఫోన్ చేయ కంటైనర్ ఓపెన్ చేయమని చెప్పు దాంట్లో నాలుగు బాక్సులు తీసి వాటిని వేరే కంటైనర్లో పెట్టమని ఇప్పుడు ఆ కంటైనర్ నంబర్ ఏంటో వన్ ఫోర్ సెవెన్ సిక్స్ సెవెన్ జీరో హలో జర్మనీ లో ఉన్న కంటైనర్ చెక్ చేయడానికి వాళ్ళకు నాలుగు రోజులు పడుతుంది ఇప్పుడు నేను వాళ్ళ కంటైనర్ నంబర్ కూడా ఇప్పేసాను కస్టమ్ సార్ ఆ నాలుగు ఓపెన్ చేసి దాని రికవరీగా రాస్తుంటాయి ఏదైతే చెయ్యరు అసలు కంటైనర్ మన సైడ్ ఇస్తే యో కల్కతా ఓ